దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని కృపను బట్టి ఈ దినమందు దేవుని గ్రంథమైన బైబిల్ నుండి ప్రార్థన అనేటువంటి అంశం మీద ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరవ వచనము తొమ్మిదవ వచనము మనము చదువుదాం. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చు. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ దినము మీ సన్నిధి మాకు ఇచ్చినందుకు ఈ స్తోత్రములు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. నీ వాక్యం చదువుకున్నాం, దీవించుతాన్ని, ఆశీర్వదించండి. ఇందులోని సంగతులు మేము ఆలోచించినట్లుగా మీరు సహాయపడమని, దినదాసుని కూడా మరుగుపరిచి మాట్లాడమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. గత దినమందు ఆరవ వచనాన్ని మనము ధ్యానము చేసుకున్నాం. ఈ ఆరవ వచనంలో మూడు విషయాలు జ్ఞాపకం చేశాను. ఒకటి, వ్యక్తిగత ప్రార్థన అనగా రహస్య ప్రార్థన అని. రెండవదిగా కుటుంబ ప్రార్థన అని. మూడవదిగా సంఘ ప్రార్థన అని. వ్యక్తిగత ప్రార్థన ఒంటరిగా ప్రార్థన చేయుట. కుటుంబ ప్రార్థన భర్త భార్య పిల్లలు కలిసి ప్రార్థన చేయుట. సంఘ ప్రార్థన అందరం కలిసి సంఘములో ప్రార్థించుట.
మరి విశేషించి రెండు విషయాలు నేను తెలియజేశాను. ఒకటి, ఉదయం లేవగానే ప్రార్థన చేసుకొనుట. ఎందు నిమిత్తము అంటే ఆ దినపు ప్రయాణాలు, ఆ దినపు పనులు, ఆ దినపు వ్యాపారాల గురించి, క్షేమకరమైనటువంటి స్థితి గురించి ప్రార్థన చేయుట. రెండవదిగా సాయంకాలము తిరిగి వచ్చిన తర్వాత కూడా మనము ప్రార్థన చేసుకోవాలి. ఆయన చేసిన మేళ్లను, ఉపకారం తలంచుకుంటూ ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉండాలి. అందులోనే మరొక మాట చెప్పాను, అదేమిటంటే పరిశుద్ధాత్మ సహాయముతో మనము ప్రార్థించు వారమై ఉండాలని నేను జ్ఞాపకం చేస్తూ వచ్చాను. ఈ దినమందు తొమ్మిదవ వచనము మనము ధ్యానం చేద్దాం. తొమ్మిదవ వచనములో కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి అని ఉంది. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి అనే మాట ఉంది. ఈ నమూనా లేదా ఈ నమూనా ప్రార్థన ద్వారా క్రైస్తవుడు ఏ అంశాలను గురించి ప్రార్థించాలో క్రీస్తు సూచిస్తూ ఉన్నాడు. ఈ ప్రార్థనలో ఆరు విన్నపాలు ఉన్నాయి. వాటిలో మూడు దేవుని పరిశుద్ధతకు, ఆయన సంకల్పానికి సంబంధించినవి కాగా, మిగిలిన మూడు మన వ్యక్తిగత అవసరాలకు సంబంధించినవి. ఈ సంగ్రహ ప్రార్థనలో మన అవసరాలను గురించి క్లుప్తంగా ప్రార్థించాలనే ఉద్దేశం లేదు. కొన్నిసార్లు క్రీస్తు రాత్రంతా ప్రార్థించాడు అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ఎలాగ క్రీస్తు ప్రార్థించాడు? ఆ విషయాలు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనం. లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనాన్ని నేను మీకోసమై చదువుతూ ఉన్నాను. జాగ్రత్తగా ఈ విషయాల యందు మీ మనసు ఉంచాలని మనవి. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. మరోసారి ఈ మాట చదువుతున్నాను. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుట యందు రాత్రి గడిపాను. దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపాను. ఆయన రాత్రంతా కూడా ప్రార్థనలో ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది.
ఆయన ప్రార్థన చేయడానికి కొండకు వెళ్ళెను, అరణ్యమునకు వెళ్ళెను. అవునా? ఏకాంతంగా ప్రార్థన చేయడానికి ఆయన వెళ్ళాడు. ఆయన బాప్తిసం తీసుకున్న తర్వాత నలభై రాత్రింబగళ్ళు ఆయన ప్రార్థన చేశాడు. శిష్యులను తయారు చేయడానికి రాత్రంతా ప్రార్థన చేశాడు. ఎక్కువగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాత్రంతా ప్రార్థనలో, పగలంతా ప్రజలతో ఆయన ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయనకే ప్రార్థన అవసరమైతే మనకెందుకు ప్రార్థన అవసరం లేదు? మనకు కూడా ప్రార్థన అవసరమే. ప్రార్థన చేయమని ఆయనే చెప్పాడు. మీరు ప్రార్థన చేయండి, మీరు శోధనలో ప్రవేశింపకుండా ప్రార్థన చేయండి. అవునా? ఆయన ప్రార్థించమని చెప్పాడు. నేను కొన్ని విషయాలు గుర్తు చేయతలంచుచున్నాను. ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. పదే పదే యేసు ప్రార్థనలో తండ్రితో ఏకాంతాన్ని కోరుకున్నాడు. ఏకాంతంగా ఆయన ప్రార్థన చేశాడు. అవునా? ముఖ్యంగా కీలక నిర్ణయాలు చేయవలసిన సమయంలో ఆయన ప్రార్థన చేశాడు అనే మాట కనిపిస్తుంది. ఐదవ అధ్యాయం పదహారు వచనం చూడండి. లూకా సువార్త ఐదవ అధ్యాయం పదహారు వచనంలో ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచు ఉండెను. ఆయన ప్రార్థన చేయడానికి అరణ్యములోకి వెళ్ళుచు ఉండెను. రాత్రంతా ఆయన హృదయపూర్వకముగా ప్రార్థించడం ఇది బ్రహ్మాండమైన ఫలితాలు తెస్తుంది. రాత్రంతా ప్రార్థన చేస్తే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఎలాగా? యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదారవ వచనం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదారవ వచనము నేను మీకోసమై జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత నొందునట్లు ఒకరితో ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయండి అని ఉంది. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకోండి, మీరు స్వస్థత నొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని దేవుని వాక్యము చెబుతుంది.
ముందు పాపాలు ఒప్పుకొనుట, రెండవదిగా స్వస్థత నిమిత్తమై మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి. తర్వాత నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండునన్నమాట. అవునా? బహుబలము గలదై ఉండును అని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తుంది. విజ్ఞాపన బహుబలము గలదై ఉండును. విజ్ఞాపన బహుబలం గలదై ఉండాలంటే ఏంటంటే ఒకరికొకరు ప్రార్థన చేయండి, ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేయండి అని మాట రాయబడింది. పదిలో వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింప లేదు. ఏలియా ప్రార్థన చేశాడు, ఆసక్తితో ప్రార్థన చేశాడు, అత్యాసక్తితో ప్రార్థన చేశాడు, వర్షాన్ని ఆపేసినాడు. అది కూడా మూడున్నర సంవత్సరాలు. మరలా ప్రార్థన చేశాడు, ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. ప్రార్థన, ప్రార్థనలో ఎంత శక్తి ఉందో గమనించవచ్చు మనం. ప్రార్థన వర్షాన్ని పడకుండా ఆపేసింది, ప్రార్థన వర్షాన్ని రప్పించింది. అది మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి రాత్రంతా రాత్రి ప్రార్థన తర్వాత యేసు తన అపోస్తులుగా పన్నెండు మందిని ఎన్నుకున్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. రాత్రంతా ప్రార్థన చేశాడు. ఎందుకోసమంటే పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఆయన ప్రార్థన చేసినాడు. ఎవరిని ఏర్పాటు చేసుకోవాలా? ఎవరైతే సరిపోతారు? ఎవరు సువార్త ప్రకటిస్తారు? ఎవరు సంఘాలను స్థాపిస్తారు అని ప్రభు అయిన యేసుక్రీస్తు రాత్రంతా ప్రార్థన చేశాడంట. ఆ మాటలు దేవుని వాక్యం చెప్తున్న మాట చూడని జ్ఞాపకం చేస్తాను. పదమూడవ వచనంలో ఇలా రాయబడింది, లూకా సువార్త ఆరవ అధ్యాయము పదమూడు నుంచి పదహారు వరకు నేను మీకోసమై చదువుతున్నాను. ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పరచి వారికి అపోస్తులు అను పేరు పెట్టెను. వీరెవరనగా ఆయన ఎవనికి పేతురను పేరు మారు పేరు పెట్టెను ఆ సీమోను, అతని సహోదరుడైన ఆంద్రియ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమై, మత్తయి, తోమా, అల్పై కుమారుడైన యాకోబు, జెలోదే అనబడిన సీమోను, యాకోబు సహోదరుడైన యూదా, ద్రోహియగు ఇస్కరియోతు యూదా అనువారు.
వీరిని ఏర్పాటు చేసుకోవడానికి ఆయన రాత్రంతా ప్రార్థన చేశాడు. రాత్రంతా ప్రార్థించాడు. ప్రార్థన చేసి పన్నెండు మంది శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నట్టుగా దేవుని వాక్యమైన బైబిల్లో మనము చూడగలుగుతూ ఉన్నాం. అనేక మంది రోగులను స్వస్థపరిచాడు. ఆయన ప్రార్థించాడు, శిష్యులను తయారు చేసినాడు, ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత తన యొద్దకు వచ్చిన రోగులను ఆయన బాగు చేశాను అన్న మాట ఉంది. పదిహేడు నుంచి పంతొమ్మిది చదువుదాం చూడండి. ఆయన వారితో కూడా దిగివచ్చి మైదానమందు నిలిచి ఉన్నప్పుడు ఆయన శిష్యులు ఆయన ఆయన శిష్యుల గొప్ప సమూహము ఆయన బోధ విను వినుటకును తమ రోగములను కుదుర్చుకోవడానికి యూదయ దేశమంతటి నుండి యెరూషలేము నుండి తూరు సీదోనుల పట్టణముల సముద్ర తీరముల నుండి వచ్చిన బహుజన సమూహమును అపవిత్రాత్మల చేత బాధింపబడిన వారును వచ్చి స్వస్థత నొందిరి. ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచెను గనుక జన సమూహమంతయు ఆయనను ముట్టవలెనని యత్నము చేసెను. పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు ఆయా ప్రాంతాల నుంచి జన సమూహము ప్రభు యొద్దకు వచ్చినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. వారిలో కొంతమంది అపవిత్ర ఆత్మ పట్టిన వాళ్ళు ఉన్నారు, అవునా? కొంతమందికి రోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభువే వారికి నయం చేసినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. ప్రార్థనలో ఏకాంత ప్రార్థన ఒకటి, శిష్యులని నియామక నిమిత్తమై రెండవ ప్రార్థన, మూడవదిగా తన యొద్దకు వచ్చినటువంటి ఎట్టి రోగమైన అందరినీ దేవుడు బాగు చేసి పంపించాడు. తనలో నుండి ప్రభావం బయలుదేరి వారిని స్వస్థపరచాడు, వారిని బాగు చేశాడు. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగం గల స్త్రీ ప్రభు యొద్దకు వచ్చింది. జన సమూహములో ఆయన యొద్దకు వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టగా ఆయన బాగుపడింది. ప్రభు అన్నాడు, ఎవరు నన్ను ముట్టారు? నాలో నుండి ప్రభావం వెళ్ళిపోయింది అని చెప్పాడు. శిష్యులందరూ విని, ఇంతమంది నీ మీద పడుతూ ఉంటే ఎవరు నన్ను ముట్టారని చెప్తావే? కాదు కాదు, ఎవరు నన్ను ముట్టారు?
తను ముట్టింది ఎవరో తెలుసుకోవడానికి ఆయన ఆ మాట చెప్పాడు. ఆమె తన సంగతంతయు ప్రభుకు చెప్పేది. ఆయనలోని ప్రభావం బయలు వెళ్ళింది. కుష్ఠరోగులను బాగు చేసింది. పలు విధాల రోగాలు, కుష్ఠరోగాన్ని కదా, అపవిత్ర ఆత్మలు వెలగొట్టేసింది. ఆయనలో శక్తి మనము గ్రహిస్తూ ఉన్నాం. ఇంకా ఎక్కువగా మనము వల్లించే ప్రసంగం చేశాడు. ఆయన ఎక్కువ ప్రసంగం చేశాడు. ఏమిటి ఆ ప్రసంగం? చూడండి, వచనము ఇరవై. అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారజూసి ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది అన్నాడు. దాదాపుగా నలభై వరకు మనం చూస్తే కనుక ఆయన ధన్యతల గురించి తెలియజేసి ఆయన గొప్ప ప్రసంగం చేశాడు. గొప్ప ప్రసంగం ఆయన చేసినాడు. ఈ ప్రసంగంలో ఆయన రాజ్యము గురించి, అవునా, సూత్రాలు కొన్ని చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు, సిద్ధుడైన ప్రతి వాడును తన బోధకుని వలె ఉండును అని ఆయన ముగించాడు. ఆయన బోధ ఇందులో మనకు కనిపిస్తుంది. ఆ విధంగా ఆయన బోధించాడన్నమాట మనం చూస్తాం. లేఖనాలు చెప్తున్న మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే యేసు దేవుని పరిపూర్ణ తనయుడై ఉండి ముఖ్యమైన నిర్ణయం ఏదైనా చేయవలసి వచ్చినప్పుడు రాత్రంతా తండ్రిని ప్రార్థించడమే ప్రార్థించటమే. మరి మనము మన బలహీనతల ఎందులో కదా, వైఫల్యాలలో ఎంత ఎక్కువగా మనము పరలోకపు తండ్రి సన్నిహితంగా రాత్రి మనం ప్రార్థన చేయాలనో ఒక్కసారి మనము ఆలోచించు వారమై ఉంటాం. మనం ప్రార్థన చేయాలా అంతే. ఆయన ప్రార్థించాడు, ఆయన ఆయన మనకు మాదిరి, ఆయన మనకు మాదిరి. కాబట్టి మనం కూడా మనకున్నటువంటి బాధలు, ఇబ్బందులు, కష్టాలు, అప్పుల సమస్య, అనారోగ్యం, వీటన్నిటి గురించి మనము ప్రార్థన చేయాలి. ప్రభు రాత్రంతా ప్రార్థన చేశాడు. యాకోబు రాత్రంతా ప్రార్థన చేశాడు. అవునా? భక్తులైన వాళ్ళు చాలామంది ప్రార్థనలో రాత్రి గడిపారు. మరి మన సంగతి ఏమిటి? ప్రార్థన చేయకుండా ఉందామా? సమస్య తీరదు. ప్రార్థన చేద్దాం, దేవుడు సమస్య తీరుస్తాడు. ఒకవేళ తీర్చకపోవచ్చు, ఏదేమైనా మనము తండ్రితో ఉండాలంతే, ప్రభువుతో ఉండాలి మనము. అది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకోసమే నిన్ను నన్ను ఆయన పిలిచాడు. తన పని కోసం పిలుచుకున్నాడు, తనతో ఉండాలని పిలుచుకున్నాడు.
మొరపెట్టుకోవాలి, ప్రార్థన చేయాలని ఆయన తెలియజేశాడు. కాబట్టి మనము దేవునికి ప్రార్థన చేసు చేయువారమై ఉండాలనేది లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. రండి, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదివి మనం ముగించుకుందాం. మీరు ఇలాగు ప్రార్థన చేయండి అన్నాడు. ప్రార్థించమన్న ప్రభువే ప్రార్థించి చూపించినాడు. ప్రార్థించమని చెప్పిన ప్రభువే ప్రార్థించి చూపించినాడు. కాబట్టి మనము కూడా ప్రార్థన చేద్దాం, ప్రభుని అడుగుదాం, ప్రభు మనకు సహాయము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ప్రార్థించమని చెప్పిన మా ప్రభువా, మీరు కూడా ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ఏమిటో మీరు మాకు బయలుపరిచినందుకు ఈ స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మేము ఈ దినమంతా కూడా ప్రార్థిస్తుండగా మీ కృప దయచేయమని, దర్శించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.